మరోసారి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హతపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ప్రభుత్వ వైఖరిపై గమనించిన సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. telagana అసెంబ్లీ సెక్రటరీ, ఎన్నికల సంఘం తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. మార్చి 22 వరకు సమాధానం ఇవ్వాలని ఆదేశించింది. telaganaలోని 10 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టులో justice BR Gavai, justice Vinod Chandran ధర్మాసనం విచారించింది. ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం స్పీకర్పై తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ప్రతిసారి రీజనబుల్ టైం కావాలని ప్రభుత్వం కోరుతుండటంతో సుప్రీంకోర్టు మండిపడింది. రీజనబుల్ టైం అంటే గడువు ముగిసే వరకా అని అసహనం వ్యక్తం చేసింది. ప్రజాస్వామ్య విధానాలు ఏం కావాలని ప్రశ్నించింది. ఇంకా ఎంత సమయం కావాలో చెప్పాలని కోరింది. Operation success by patient dead అనే తీరు మంచిది కాదని జస్టిస్ బిఆర్ గవాయ్ చెప్పారు. బీఆర్ఎస్ తరపున సీనియర్ న్యాయవాది ఆర్యమ సుందరం వాదనలు వినిపించారు. ప్రతిసారి కావాలనే ఆలస్యం చేసే ఎత్తుగడలు అనుసరిస్తున్నారని కోర్టుకు తెలిపారు. తమ పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ మారారంటూ స్పీకర్కు ఫిర్యాదు చేసి ఏడాది గడిచిందని, అదే అంశంపై telagana హైకోర్టులో కూడా విచారణ జరిగిందని వివరించారు. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్ రివర్స్ చేసిందన్నారు. స్పీకర్ నిర్ణయం తీసుకోకపోవడమంటే రాజ్యాంగం ఇచ్చి విధుల నిర్వహణలో విఫలమైనట్టేనన్నారు. సరైన సమయం అంటూ స్పీకర్ కాలయాపన చేయడంపై సుప్రీంకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. మహారాష్ట్ర తరహాలో ఎమ్మెల్యేల పదవీకాలం పూర్తయ్యే వరకు ఆగుతారా అంటూ సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇదే అంశంపై మార్చి 22 వరకు సమాధానం ఇవ్వాలంటూ telagana అసెంబ్లీ సెక్రటరీ, ఎన్నికల సంఘం తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. విచారణను మార్చి 25కు వాయిదా వేసింది.